అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పొట్లకాయతో ఒక చక్కటి పెరుగు పచ్చడి తయారు చేసుకోబోతున్నామండి. చాలా బాగుంటుందన్నమాట. కమ్మ కమ్మగా, ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుందన్నమాట. అన్నంలోకి, టిఫిన్స్లోకి, అన్నిటిలోకి కూడా సూపర్ కాంబినేషన్ అండి. ఇది పొట్లకాయతో చాలా రకాలు చేస్తూ ఉంటాం, కానీ ఈ పెరుగు పచ్చడి మాత్రం ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. అందరికీ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇది ఎలా తయారు చేసుకోవాలి ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అనే విషయాన్ని మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడికి నేను ఇక్కడ ఒక పెద్ద పొట్లకాయలో సగం అనమాట, అంటే 4 ముక్కలు అయ్యాయి మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు. ఒక 2 ముక్కలు మాత్రమే తీసుకున్నాను అనమాట. చాలా లేతగా ఉందండి కాయ. దీన్ని చక్కగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. గింజ ఏదైనా లేతగా ఉంటే వేసేసుకోవచ్చు, ముదురుగా ఉంటే కనుక గింజలు తీసేసి వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. గింజలు వేసుకోవటం వేసుకోకపోవటం అనేది మీ ఇష్టం. ఇలా సగానికి కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు కట్ చేసుకోవటం కూడా మన ఇష్టం అండి. కొంతమంది అయితే రౌండ్గా కట్ చేస్తారు, నేనైతే సగం కట్ చేసి కాయని ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. పొట్లకాయతో ఎన్నో రకాలు చేసుకోవచ్చు, కానీ అన్నిటికంటే కూడా మా ఇంట్లో అయితే మాత్రం పొట్లకాయ తెస్తే కంపల్సరీ పెరుగు పచ్చడి మాత్రం ఒక సగం ముక్క అయినా సరే పెరుగు పచ్చడి చేస్తూ ఉంటాను అనమాట. అంత ఇష్టం మా ఇంట్లో. ఇప్పుడు ఇలాగ ముదురుగా ఉన్న గింజలన్నీ తీసేసి సన్నని ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వీటిలన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకుని ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసి వీటిని చక్కగా గట్టిగా పిసికినట్టుగా చేయాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ముక్కలు మనం వేయంగానే, పోపులో వేయంగానే త్వరగా మగ్గిపోతాయి. అలాగే ఉప్పు కూడా వేసాం కాబట్టి ముక్క కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఊరికే వేసేస్తే త్వరగా మగ్గదు, ఉడకదనమాట తొందరగా. మనం కూర చేసినా కూడా ఇదే విధంగా ఉప్పు వేసేసి ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టుగా, ఇలా పిసికేసినట్టుగా చేస్తే మనం పోపులో వేయంగానే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక 3-4 పచ్చిమిర్చి, మీ కారాన్ని బట్టి, దీనికి ఎక్కువ పచ్చిమిర్చి పట్టదండి, కమ్మగా ఉంటుంది. చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఫ్రెష్ కొబ్బరి చిప్ప, దీన్ని కూడా సన్నని ముక్కల్లాగా తరిగి వేసుకోవాలి. ఫ్రెష్ కొబ్బరి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నిండా పచ్చి ఆవాలు వేసుకోవాలి. ఆవు ఘాటుతో ఈ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి దీన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు ఇష్టం లేని వాళ్ళు వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి ఉంటే వేసుకోవచ్చండి. ఇక్కడ మనకి మెంతిపిండి వేయటం వలన పెరుగు పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. మెంతులు వేసినా కూడా చక్కగా ఊరి బాగానే ఉంటాయి. మీకు తినరు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు మెంతిపిండి వేసుకోండి. ఒక ఎండుమిర్చి కూడా వేసేసి పోపు అంతా వేయించుకున్న తర్వాత ఇక్కడ ఇంగు వేసుకోవాలన్నమాట. ఇంగు వేసేసుకుని, ఇంగు ఇష్టం లేని స్కిప్ చేసుకోండి, మేమైతే వేస్తూ ఉంటామండి.
ఇప్పుడు మీకు ఇంగువ ఇష్టం లేకపోతే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, మేము ఎప్పుడు వేయమండి, ఇంగువతోనే చేసుకుంటాము. ఈ కరివేపాకు పోపు అంతా వేగిపోయిన తర్వాత మనం ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ కూడా పొట్లకాయ ముక్కలన్నీ దీనిలో వేసేసుకోవాలి. ఇంకా ఉప్పు పట్టదండి, మనం టేస్ట్ చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేసేస్తే కొంచెం ఇంత అంత సాయంత్రానికి మిగిలిందనుకోండి, అదేంటంటే పుల్లగా అయిపోతుంది అనమాట. ఉప్పు పెరుగులో వేస్తే సాయంత్రానికి పులుపు ఎక్కువైపోతుంది అనమాట. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలన్నమాట, ముక్కలన్నీ మెత్తపడేలాగా. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 50% ఇలా వేగినట్టుగా మగ్గిన తర్వాత కొంచెం దీనిలో ఒక చిన్న టీ గ్లాస్తో కొంచెం నీళ్లు పోసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట లో ఫ్లేమ్లో. ఇలా ముక్కలన్నీ మగ్గిపోయి వాటర్ అంతా కూడా ఎగిరిపోతాయి కదా, అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పొట్లకాయ ముక్కలన్నీ కూడా బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం పెరుగు కలుపుకోవాలన్నమాట. లేదంటే ఆ వేడి మీద కలిపేస్తే పులిసిపోతుంది. మనం ఉప్పు ఎక్కువైనా పులిసిపోతుంది, ఇలా వేడి మీద కలిసిన పెరుగు కలిపేసిన పులిసిపోతుంది అనమాట. మనం కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, ఆవాలు, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసి ఇప్పుడు మనం ఫ్రెష్గా తోడుపెట్టిన పెరుగు కలుపుకోవాలండి. పెరుగు కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ మన ఇష్టం అనమాట. కొంతమంది గట్టిగా చేసుకుంటారు, కొంతమంది కొంచెం పల్చగా చేసుకుంటారు. నేనైతే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేస్తానన్నమాట. ఈ పెరుగు పచ్చడి చాలా రకాలుగా చేస్తుంటాను నేను. సొరకాయతో, ఇలాగ పొట్లకాయతో, అలాగే టొమాటోతో, కొబ్బరితో, క్యారెట్తో చాలా రకాలుగా పెరుగు పచ్చడి చేస్తుంటాను. ఈరోజైతే పొట్లకాయ పెరుగు పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ పెరుగు పచ్చడి అన్నంలోకి, చపాతీల్లోకి, అన్నిటిలోకి సూపర్గా ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి, ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.